వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి ఏడో తేదీ శనివారం రోజు అనగా రేపటి రోజున దినఫలితాల ప్రకారం మీ జీవితంలో ఊహించినటువంటి ఒక ఫోన్ కాల్ రాబోతుందండి. ఆ కాల్ మీ జీవిత దిశనే మార్చేలా ఉంటుందన్నమాట. నమ్మలేని వార్త, ఆశ్చర్యపోయే సమాచారం సాయంత్రం తర్వాత లేకుంటే మధ్యాహ్నం సమయంలో ఒక వ్యక్తి ద్వారా ఈ వార్త మీకు తప్పకుండా చేరుతుంది. ఈ వీడియో చివరిలో ఒక చిన్న పరిహారం కూడా చెప్తాను. అది మీ జీవితంలో మార్పుకు తప్పకుండా కారణమవుతుందండి. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకొంతమంది వృశ్చిక రాశి జాతకులకు ఈ వీడియోని మీరు తప్పకుండా షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. వృశ్చిక రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి అండి. అలాగే విశాఖ నక్షత్రం, అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం ఈ నక్షత్రాల్లో పుట్టినటువంటి వారు ప్రత్యేకంగా ఈ ఫలితానికి బలంగా సంబంధం కలిగి ఉంటారు. ఈ నక్షత్రాలలో పుట్టినటువంటి వారిని వృశ్చిక రాశి వారి కిందికి కూడా పరిగణించబడతారనమాట. వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. గురూజీ సుబ్రహ్మణ్యం గారండి. గురువు గారి నెంబర్ వచ్చేసి nine triple eight triple four nine seven five. దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఫోన్ ద్వారానే వెంటనే జ్యోతిష్యం చెప్తారండి. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం ఏదో ఒకటి వాట్సాప్ చేస్తే చాలన్నమాట. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజులలోనే మీకు పరిష్కారం తప్పకుండా చెప్తారు. నమ్మకంతో ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కు ఫోన్ చేసి మీ సమస్యలన్నీ చెప్పుకోండి. పూజలు కానీ పరిహార రూపంలో కానీ మన సమస్యకు తగినటువంటి పరిష్కారం మనకు చక్కగా వివరిస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు గురూజీ సుబ్రహ్మణ్యం గారు. నమ్మకంతో ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు చాలా లోతైన ఆలోచనలు చేసేవారండి. బయటకు శాంతంగా కనిపించిన లోపల మాత్రం బలమైన భావోద్వేగాలు, నమ్మితే ప్రాణం ఇచ్చేవాళ్ళనమాట. మోసం చేస్తే జీవితాంతం మర్చిపోని స్వభావం కలవారని కూడా చెప్పుకోవచ్చు. బాధని లోపలే దాచుకొని బయటకు చూపించని వ్యక్తిత్వం కలవారు. ఆధ్యాత్మికత, నమ్మకం, దైవభక్తి ఎక్కువగా ఉండే రాశిని చెప్పుకోవచ్చు. వీళ్ళ జీవితంలో మార్పులు సాధారణంగా హఠాత్తుగా జరుగుతాయండి. ఊహించనటువంటి ఫోన్ కాల్ ఈరోజు ముఖ్య సంకేతం తప్పకుండా వస్తుంది. ఈ ఫిబ్రవరి ఏడో తేదీ శనివారం రోజు వృశ్చిక రాశి వారికి ఊహించని వ్యక్తి నుంచి ఒక ఫోన్ కాల్ రాబోతుంది. చాలా రోజులుగా ఎదురు చూస్తున్న సమాచారం, ఉద్యోగం, డబ్బు, బంధం, సంబంధం, దూరమైన వ్యక్తి నుంచి వార్త, ఆగిపోయిన పని మళ్ళీ కదలడం, అపార్థం తొలగిపోవడం. ఈ ఫోన్ కాల్ ద్వారా వచ్చే వార్త మీ మనసుకు ఊరటనిచ్చేలా ఉంటుందండి. భయాన్ని తొలగించేలా కూడా ఉంటుందన్నమాట. ఆందోళన తగ్గించేలా కూడా ఉంటుంది. ప్రత్యేకంగా చెప్పాలంటే అప్పుల విషయాల్లో స్పష్టత వస్తుంది. ఉద్యోగ మార్పు సమాచారం కూడా ఉంటుంది. కుటుంబ సమస్య పరిష్కారం కూడా అవుతుందన్నమాట. ప్రేమ బంధంలో మార్పు తప్పకుండా రాబోతుంది. దూరమైన వ్యక్తి నుంచి సంప్రదింపు తప్పకుండా రాబోతుందండి. ఈ రోజు ముఖ్య సంకేతం వచ్చేసి ఫోన్ కాల్ ద్వారా మార్పు అనేది మీకు తప్పకుండా చూస్తారనమాట. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రేపటి రోజున కలిసి వచ్చే రంగు అంటే అదృష్ట రంగు వచ్చేసి గాఢ ఎరుపు, డార్క్ రెడ్ కలర్ అండి, మెరూన్ కలర్ మరియు గోధుమ రంగు, బ్రౌన్ కలర్ అనమాట. అదృష్ట సంఖ్య వచ్చేసి తొమ్మిది మరియు పద్దెనిమిది అండి. అలాగే దక్షిణ దిక్కు, ఆగ్నేయ దిక్కు ఈ దిశల్లో ప్రయాణం చేస్తే శుభ ఫలితాలు తప్పకుండా వస్తాయని కూడా చెప్పుకోవచ్చు.
ఈరోజు సాయంత్రం లేదా రాత్రి ఒక దీపం వెలిగించండి. ఓం నమఃశివాయ అని పదకొండు సార్లు జపం చేయండి. మీ మనస్సులో ఉన్నటువంటి కోరికను తప్పకుండా చెప్పుకోండి. ఫోన్ కాల్ రూపంలో వచ్చే వార్త మీకు శుభంగా మారాలని తప్పకుండా ప్రార్థించండి. ఇది శక్తివంతమైనటువంటి శివశక్తి పరిహారం అండి. ఫలితం తప్పకుండా కనిపిస్తుంది. నమ్మకంతో ఒక్కసారి మీరు ఈ పరిహారాన్ని చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. ఈ యొక్క రాశివారు ఎప్పుడు కూడా ముందుండి ఆలోచనలు చేస్తూ ఉంటారనమాట. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరిని నమ్మితే మనకు ఎలాంటి ఫలితం ఉంటుంది, ఎవరిని నమ్మకపోతే మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అనేటువంటి ఆలోచన పరులన్నమాట. ఇక విద్యార్థులకైతే రేపటి రోజున చక్కగా మీ జీవితం అనేది సాఫీగా జరుగుతుందండి. చాలా ఆనందంగా మీ జీవితాన్ని రేపటి రోజున మీరు గడుపుతారనమాట. మీ శత్రువులకు అవతల వారు మీ రోజు తీసుకునేటువంటి నిర్ణయాలకు చాలా ఎక్కువగా నిరుత్సాహపరిచే విధంగా మీరు తీసుకుంటారనమాట. కొన్ని నిర్ణయాలు అది మీ శత్రువుల గుండెల్లో వారు నిద్రపోనివ్వకుండా మీరు చేయబోతున్నారండి. అలాగే ఈరోజు మీరు ఏదైనా ఒక విషయం అంటే ఒక సెలెక్ట్ చేస్తే ఏదైనా వస్తువు కానీ బట్టలు కానీ అవతల వ్యక్తులు ఆశ్చర్యపోయే విధంగా నలుగురు చెప్పుకునే విధంగా ఉంటుందండి. ఇక భార్యాభర్తల విషయంలో కొన్ని చిన్నపాటి సమస్యలు అనేవి తప్పకుండా జరగబోతున్నాయన్నమాట. కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుందన్నమాట. మూడో వ్యక్తి యొక్క ప్రమేయం అనేది మీ మధ్య కొన్ని విషయాలు ఆందోళన కలిగించవచ్చు. మీ మధ్య మరింత ఎక్కువ గొడవలకు కూడా దారితీయవచ్చు. కాబట్టి ఈ విషయంలో తస్మాత్ జాగ్రత్త. ఇక ఊహించని విధంగా ఈ విషయంలో మీకు దెబ్బ పడబోతుంది. ఇక మీ శత్రువులకు ఈ రోజున మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు అనేవి చాలా నిరుత్సాహపరిచే విధంగా ఉంటాయని చెప్పి మనం చెప్పుకున్నాం. కాబట్టి ఈ రోజున మీరు చేసేటువంటి ప్రతి పని కూడా చాలా అద్భుతంగా విజయ దిశకు దారి తీసే విధంగా కూడా ఉంటుందండి. దైవానుగ్రహం అనేది ఈ రోజున మీకు తప్పకుండా నిండుగా ఉంటుందన్నమాట. అలాగే చెప్పాల్సి వస్తే కనుక ఈరోజు కుటుంబానికి కూడా చాలా గౌరవం, ప్రాధాన్యత ఇస్తారనమాట. మిమ్మల్ని ఎదుటి వ్యక్తులు కూడా పూర్తిగా అర్థం చేసుకుంటారండి. మీకున్నటువంటి ప్రేమ అమూల్యమైనది, మీకున్నటువంటి అనురాగం వెలకట్టలేనిదని చెప్పి మిమ్మల్ని ప్రశంసల వర్షాలతో అందరూ కూడా చాలా అద్భుతంగా అర్థం చేసుకుంటారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే పాత స్నేహితులను ఈరోజు మీరు తప్పకుండా కలుస్తారండి. మీ యొక్క కుటుంబ వ్యవస్థ అనేది అద్భుతంగా ఉంటుంది. మీరు మీకున్నటువంటి ప్రేమపరమైనటువంటి వాక్యాలతో అందరినీ కూడా ఎక్కడ కూడా గొడవలు పడకుండా అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పి మీరు కోరుకున్న విధంగా ఈరోజు మీకు మీ జీవితాన్ని సక్రమంగా నిలబెట్టుకోబోతున్నారనమాట. ఎక్కడ ఎటువంటి గొడవలు కానీ ఎటువంటి ఒత్తిడికి కానీ గురి కాకుండా ఈరోజు పీస్ఫుల్గా ఈరోజు అనేది గడపబోతున్నారండి. మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోబోతున్నారు. అయితే ఈ రోజున ఇద్దరు వ్యక్తుల యొక్క ప్రమేయం అనేది కూడా మీ జీవితంలో కలగబోతుంది. వారు పనిచేసే చోట కావచ్చు, ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, లేదంటే తెలిసినటువంటి ప్రదేశంలో కావచ్చు, ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం అనేది ఈ రోజున మీ జీవితంలో మీకు అనూహ్యంగా కలగబోతుంది. ఇది కొంత చెడు దిశగా కూడా మీకు ఈ రోజున కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశి వారు కొంచెం అప్రమత్తంగా ఉండాలని చెప్పి జ్యోతిష శాస్త్రం సైతం చెప్పబోతుందన్నమాట. ఈ రోజున మీ జీవితంలో నూతనమైనటువంటి పరిచయాలు కూడా కొంత ఆనందాన్ని ఇస్తే మరికొంత మిమ్మల్ని సందిగ్ధంలో పడివేసే విధంగా ఉంచబోతున్నాయని కాబట్టి మీరు ఈ విషయంలో కొంచెం జాగ్రత్త అనేది తప్పకుండా తీసుకోవాలండి. అలాగే ఈ రోజున ఏంటంటే కనుక ఆర్థిక పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, కొన్ని దిశల్లో మీరు చాలా రకాలుగా డబ్బుకు సంబంధించినటువంటి విషయాల్లో ఒక మంచి ప్రాముఖ్యతనైతే పొందబోతున్నారని కూడా చెప్పుకోవాలి. అంతేకాకుండా ఒక వ్యక్తి యొక్క సలహా అనేది కూడా ఈరోజు మీరు బాగా ఉపయోగపడుతుంది మీకు. చాలా రోజుల నుండి ఆ వ్యక్తి మీతో మాట్లాడాలని ఉన్నటువంటి వ్యక్తి కావచ్చు, తిరిగి వారు మీతో మాట్లాడేటువంటి ప్రయత్నాలు అయితే అవకాశాలు అయితే ఉమ్మరంగా కనిపిస్తున్నాయి. కాబట్టి వారు ఇచ్చేటువంటి సలహా వల్ల ఈ రోజున మీకు ఒక మంచి జరగబోతుందన్నమాట. చాలా సంవత్సరాల తర్వాత వారి యొక్క ప్రేమ బయట పెట్టడం ఇటువంటివన్నీ కూడా చాలా ఉత్సాహాన్ని మీ మనసులో అనేటువంటి ఆనందాన్ని నింపబోతున్నాయి అన్నమాట. అంతేకాకుండా తిరిగి వారితో మీలో ఉన్నటువంటి ప్రేమను వారితో చెప్తారండి. ఇలా నూతనపరమైనటువంటి ఉత్తేజంతో మీ మనసు అనేది చాలా అద్భుతంగా ఈ రోజున తేలిక పడబోతుంది. అలాగే ఈ రోజున నూతనమైనటువంటి కొన్ని వస్తువులను కానీ వస్త్రాలను కానీ కొనుగోలు చేస్తారనమాట. ఎంతో గొప్ప ఆనంద ఆనందమైనటువంటి రోజుగా ఈ రోజు మీకు అనిపిస్తూ ఉంటుంది. ఈ రోజున శ్రమతో కూడినటువంటి కొన్ని విషయాల్లో శ్రమతో కూడినటువంటి మీ పనులు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి. కాబట్టి మీరు అందుకుంటారు. సహచరుల యొక్క సహ సహాయ సహకారాలు అనేవి ఈ రోజున మీకు చాలా కీలకంగా మారబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. కొత్త కొత్త అవకాశాలు ఈ రోజు మిమ్మల్ని పలకరిస్తాయండి. ప్రయాణాలు కూడా శుభప్రదంగా ఉంటాయన్నమాట. ఈ రోజున మీరు లక్ష్మీదేవి ఆరాధన ఆరాధనతో పాటుగా లలితాదేవి యొక్క ఆరాధన అలాగే అద్భుతంగా శాంతిని రాజయోగాన్ని సూచిస్తుందండి. వెంకటేశ్వర స్వామి వారిని రేపటి రోజున పూజించడం వల్ల మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కానీ, స్వామివారికి తులసిమాలను ప్రసాదించడం, సమర్పించడం కానీ ఇవన్నీ మీరు తప్పకుండా రేపటి రోజున శుభ సూచనలు మీకు తప్పకుండా కనిపిస్తున్నాయి. ఆదాయం అనేది గణనీయంగా పెరగడం కూడా చూస్తారు. భవిష్యత్తు కోసం వేసే కొత్త కొత్త ప్రణాళికలన్నీ కూడా మీకోసం భవిష్యత్తు కోసం అద్భుతంగా కూడా ఉండబోతున్నాయి అన్నమాట. ఈ రోజున మీరు విష్ణు భగవానుడి యొక్క పూజ కూడా తప్పకుండా చేసుకోండి. తెల్లటి పుష్పాలతో స్వామివారిని పూజించడం వల్ల ఈ రోజు మీకు చాలా అద్భుతంగా కూడా ఉంటుంది. మీరు మాట్లాడేటువంటి ప్రతి మాట కూడా ఈరోజు ఆచితూచి జాగ్రత్తగా ఉండండి. మీరు వ్యాపారంలో కనుక ఏదైనా కొన్ని విషయాలు కొత్త ఒప్పందాలు కుదుర్చుకోలేకపోతే కనుక మీరు ఎవరైతే వ్యాపార భాగస్వామి ఉంటారు కదండి, కొత్తగా ఎవరితో అయినా కానీ వ్యాపారం కుదుర్చుకుంటామని చెప్పి అనుకుంటే మాత్రం ఆ వ్యక్తితో కూడా కొంత జాగ్రత్తగా తీసుకోండి. అలాగే వారితో ఏదైనా కానీ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా, వ్యాపారం ఏదైనా స్టార్ట్ చేయాలనుకున్నా కానీ రేపటి రోజున కాకుండా తర్వాత ఎప్పుడైనా కానీ వీలు చూసుకొని కాసేపు వారితో మాట్లాడుకొని అన్నీ ఓకే అని చెప్పి మీ మనసు కనిపిస్తే కనుక అప్పుడు స్టార్ట్ చేయండి. ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకండి. ఎక్కువగా నమ్మకాన్ని కూడా పెట్టేసి వారితో మీ దగ్గర ఉన్నా లేకపోయినా బయట నుంచి అమౌంట్ తెచ్చివ్వడం కానీ, లేదంటే షూరిటీ సంతకాల విషయాన్ని ఇటువంటివన్నీ చేయడం కానీ చేయకండి. అలాగే ముందు ముందు రోజుల్లో ఇటువంటివన్నీ కాదని చెప్పి ఎవరి నిర్ణయం కూడా గౌరవించకుండా మీకు మీరుగా తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఈ రోజున కొన్ని సమస్యలు అనేవి కూడా తెచ్చుకుంటారు. కాబట్టి ఈ విషయంలో తస్మాత్ జాగ్రత్త. ఇక ఈ రోజున మీరు చేస్తున్నటువంటి పనుల్లో గొప్ప మార్పు అనేది కూడా తప్పకుండా కనిపిస్తుందండి. ఇక ఈ రోజున సమస్యల నుంచి మీరు కోరి తెచ్చు కొని కోరి తెచ్చుకున్న మాత్రం తప్పకుండా ఈ రోజున ఎవరితో కూడా ఏదైనా గొడవలు పెట్టుకోవాలని చెప్పి మీకు ఏదైనా తెలియ తెలియనటువంటి తెలిసినటువంటి వ్యక్తులతో అనవసరమైనటువంటి సంభాషణలతో కానీ అనవసరమైనటువంటి చర్చలు కానీ నడిపిస్తే ఇటువంటివన్నీ కూడా మీరు కోరి తెచ్చుకున్నటువంటి గొడవలు అన్నమాట. కాబట్టి అనవసరమైనటువంటి విషయాలకు దూరంగా ఉండండి. ముందు ముందు రోజుల్లో మీకు మీరు చేసినటువంటి ప్రతి పని కూడా సానుకూలంగా నడవాలంటే కనుక ఈ రోజున మీరు చేసినటువంటి ప్రతి మంచి పని కూడా మీకు భవిష్యత్తులో ఏదో ఒక విధంగా మీకు మీకు కావాల్సినటువంటి సహాయాన్ని భగవంతుడు అందించేలా ఉంటుందన్నమాట. కాబట్టి ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అది మీ కుటుంబానికి మీకు చాలా అద్భుతంగా కూడా ఉంటుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేటివి క్రియేట్ కాకుండా కూడా ఉంటాయన్నమాట. ఇలా అన్ని రంగాలకు కూడా సంబంధించి చూసుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు అయితే ఈ రోజున మీకు తప్పకుండా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి లలిత సహస్రాల నామాన్ని పఠించడం వల్ల విష్ణుదేవుడి యొక్క ఆరాధన, సూర్యారాధన, సూర్య నమస్కారాలు, అలాగే వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుందండి. ఈ రోజున శాంతి సౌఖ్యంతో పాటు ఇంట్లో కూడా చాలా అద్భుతంగా మీరు మనశ్శాంతిగా కూడా ఉంటుందన్నమాట. చూసారు కదండి వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇంకొంతమంది వృశ్చిక రాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి తప్పకుండా ప్రయత్నం అయితే చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.